ఈరోజు ప్రతి వాడలో ఉన్న ఆయన విగ్రహం అనగాని వర్గాలకు నిరంతరం కూడా ధైర్యాన్నిస్తుంది శక్తినిస్తుంది అండనిస్తుంది ఒక మహాశక్తిగా తోడుగా నిలబడకుంది చదువుకునేందుకు వీలు లేదని తరతరాలుగా కూడా అణిచివేసిన వర్గాలలో తాను జన్మించి చదువుకునేందుకు మాకు మాత్రమే హక్కుంది అని చెప్పి అనుకునే వర్గాలకన్నా కూడా వాళ్ళందరికన్నా కూడా ఇంకా గొప్పగా చదువుకున్న ఓ విద్యా విప్లవం అంబేద్కర్ గారు ఆయన బడిలో చదువుకుంటా ఉన్న రోజుల్లో ఆయన దళితుడు కాబట్టి తన తరగతి గదిలో మంచినీరు తాగాలంటే ఆ గదిలో ఉన్న ఆ కుండలో నుంచి గ్లాస్ ముంచుకొని నీరు తాగడానికి వీళ్ళేడట ఆ బడిలో ప్యూను దళిత విద్యార్థికి నీటిని ఆయన తెచ్చుకున్న గ్లాసులో నుంచి పైనుంచి పోసేవాడట ఒకసారి అంబేద్కర్ గారు ఆయన చెప్పిన మాటలు ఒకసారి వింటే బడికి ఏ రోజైనా కూడా ప్యూన్ రాకపోతే ఆ రోజు నాకు తాగడానికి మంచినీళ్ళు కూడా లేనట్టే అని చెప్పి అనే మాటలు ఒక్కొక్కసారి బాధ కలిగిస్తాయి ఒక్కొక్కసారి జరుగుతూ ఉన్న ఆ నిజాలను చూసినప్పుడు ఇంకా మనము ఎక్కడ ఉన్నాము అని చెప్పి అనిపించే మాటలివి అలాంటి అంటరాని తనాన్ని తాను స్వయంగా అనుభవించి దాని మీద ఒక తిరుగుబాటును ఓ విప్లవాన్ని ఓ స్వాతంత్ర పోరాటాన్ని వీటి అన్నిటినీ కూడా ఉమ్మడిగా చూస్తే ఉమ్మడి చేస్తే ఆ పోరాటానికి రూపమే అంబేద్కర్ గారు అటువంటి పరిస్థితులు అటువంటి పరిస్థితులు స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత కూడా వేరు వేరు రూపాల్లో ఇవ్వాలికి ఉన్నాయి అంటరాని తనం రూపం మార్చుకుంది అంతే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా అంటరాని తనం అంటే కేవలం ఫలానా వ్యక్తుల్ని కేవలం భౌతికంగా ముట్టుకోకూడదు దూరం పెట్టడం మాత్రమే అంటరానితనం కాదు అంటరాని తనం అంటే పేదలు ఏ బడిలో చదువుకుంటున్నారో ఆ గవర్నమెంట్ బడిని పాడు పెట్టడం కూడా రూపం మార్చుకున్న అంటారని తనమే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను డబ్బులున్న పిల్లలకు డబ్బులున్న వారి పిల్లలకు ఒక మీడియం పేద పిల్లలకు మరో మీడియం అని వివక్ష పాటించి పేద పిల్లలు తెలుగు మీడియంలోనే చదవాలని వారు ఇంగ్లీష్ మీడియంలో చదవరాదని బరితగించి వాదించడం కూడా రూపం మార్చుకున్న అంటరాని తనమే ఈరోజు కూడా ఈ అహంకారులు ఈ పెత్తందారులు తమ పత్రికలో రాశారు ఈ రోజు పొద్దున్నే కూడా పత్రిక చదివా అంబేద్కర్ గారు తెలుగు మీడియం మాత్రమే ఉండాలని అన్నాడట నిజంగా ఈ పెత్తందారుల పిల్లలు ఈ పెత్తందారుల మనవళ్ళు మాత్రం ఇంగ్లీష్ మీడియంలోనే చదువుతారట నిజంగా వీళ్ళ మాటలు చూస్తే నిజంగా ఒక నిజం చెప్పకూడదు అబద్ధాలు ఏ స్థాయిలో చెప్తా ఉన్నారు అని చెప్పి చూస్తే నిజంగా గుండెకు బాధ అనిపిస్తుంది వాస్తవం ఏమిటి అని అంటే నిజమేమిటో అంటే అంబేద్కర్ గారు చదువుకున్నది ఇంగ్లీష్ మీడియంలో ఆయన పిల్లవాడిగా నాలుగో తరగతి ఇంగ్లీష్ మీడియంలో నాలుగవ తరగతి ఆయన పాస్ అయినప్పుడు ఆయన బంధుమిత్రులంతా కూడా పండగ చేసుకున్నారట కానీ ఈ పెత్తందారుల పత్రిక ఆ ఈనాడు పత్రిక కానీ ఆ పత్రిక ముసుగులు తాము పాటించే ఈ అంటరాని అబద్ధాలతో అందమైన మేకప్ వేయాలనుకున్న ఇలాంటి దుర్మార్గులు ఇలాంటి నీచులు మన దళితులకు మన బహుజనులకు వ్యతిరేకులు చివరికి చరిత్ర కూడా ఇలాంటి వాళ్ళు వక్రీకరిస్తూ రాతలు రాస్తా ఉన్నారు అనంటే ఏ స్థాయికి నిజంగా పాత్రికేయం పడిపోయింది అని చెప్పి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా ఈరోజు పేద కులాల వారు ఎప్పటికీ కూడా తమ పొలాలలో పనివారుగానే ఉండిపోవాలట పేద కులాల వారు ఎప్పటికీ కూడా తమ ఇళ్లలో పనివారుగానే ఉండిపోవాలట తమకు సేవకులుగా ఉండిపోవాలట చిన్న చిన్న వృత్తులు చిన్న చిన్న వ్యాపారాలు మాత్రమే వాళ్ళు చేసుకోవాలట తమ అవసరాలు తీర్చే వారిగా మాత్రమే వాళ్ళు మిగిలిపోవాలట ఇలాంటి ఆలోచనలు కూడా రూపం మార్చుకున్న అంటరాని తనమే పేదలు ఏ హాస్పిటల్ లేకి వైద్యం చేయించుకుంటున్నారో ఆ గవర్నమెంట్ హాస్పిటళ్లలో ఎక్కడైతే పేదలకు ఉచితంగా వైద్యం అందుతా ఉందో అటువంటి హాస్పిటల్ అన్నీ కూడా నీరు గార్చడం పేదలు ఏ బస్సుల్లో అయితే ఎక్కుతున్నారో ఆర్టీసీని కూడా ప్రైవేట్కు అమ్మేయాలని అనుకోవడం ఇవన్నీ కూడా రూపం మార్చుకున్న అంటరానితనమే తనమే ఏ పౌరసేవ కావాలన్నా కూడా ఏ పథకం పేదవాడికి కావాలన్నా కూడా ఆ పేదలు లంచాలిచ్చుకుంటూ వివక్షకు లోన్ అవుతూ కార్యాలయాల చుట్టూ తిరుగుతూ జన్మభూమి కమిటీల చుట్టూ తిరిగేలా వారి సహనాన్ని పరీక్షించడం కూడా రూపం మార్చుకున్న అంటరాని తనమే ఆవువా తాతలకు పెన్షన్ కావాలన్నా రైతన్నలకు ఎరువులు కావాలన్నా పొద్దున్నే లేచి పొడువాటి లైన్లలో ఆ క్యూలల్లో నిలబడి చివరికి ఆ క్యూలలోనే మనుషులు చనిపోతున్నా కూడా పాలకుల గుండె కరక్కపోవడం కూడా ఇవన్నీ కూడా రూపం మార్చుకున్న అంటరాని తనమే ఈ అంటరాని తనంలో పేదల మీద పెత్తం భావజాలంలో ఇవన్నీ కూడా బాగాలి ఎస్సీల అసైన్డ్ భూములు ఎస్సీల అసైన్డ్ భూముల్ని కూడా కాజేసి తాము గజాల లెక్కన అమ్మాల అమ్ముకోవాలనుకున్న రియల్ ఎస్టేట్ రాజధానిలో పేద సామాజిక వర్గాలకు చోటు లేకుండా తాము మాత్రమే ఒక కోట కట్టుకోవాలన్న కుతంత్రాలు చేయడం కూడా రూపం మార్చుకున్న అంటరానితనమే రూపం మార్చుకున్న ఈ అంటరానితనం అంటే పేదల ఇళ్ల నిర్మాణానికి భూములు ఇస్తే సామాజిక సమతుల్యం దెబ్బతింటుంది అని చెప్పి ఏకంగా కోర్టులకు వెళ్ళి ఆ కోర్టుల్లో కేసులు వేసి సిక్కు లేకుండా వాదించడం కూడా రూపం మార్చుకున్న అంటరాని తనమే రూపం మార్చుకున్న అంటరాని తనం అంటే మన ఎస్సీలు మన ఎస్టీలు మన బీసీలు మన మైనారిటీలు మన నిరుపేద పిల్లలు చదువుకునే ఆ గవర్నమెంట్ బడులలో ఇంగ్లీష్ మీడియం చదువులు చెప్పటానికి వీల్లేదని కోర్టులకు వెళ్ళి సైతం పిటిషన్లు వేయడం కూడా రూపం మార్చుకున్న అంటరాని తనమే ఆ పేద వర్గాల పిల్లలకు ట్యాబులు ఇస్తే అందులో వారు చూడకూడని చూస్తున్నారంటూ వాళ్ళ పిల్లల చేతుల్లో కూడా సెల్ ఫోన్లు ఉన్నాయని ట్యాబులు ఉన్నాయి అన్న విషయాన్ని ఉద్దేశపూర్వకంగా కూడా మర్చిపోతూ డిజిటల్ లిటరసీ లిటరసీని మన పేద పిల్లలకు ఇవ్వటానికి అని చెప్పి కుట్రపూరితంగా రాతలు రాయడం వాదించడం కూడా రూపం మార్చుకున్న అంటరాని తనమే స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు గడుస్తా ఉన్నా కూడా ఇప్పటికీ కూడా అలాగే మిగిలిపోయి ఉన్నా ఈ రూపం మార్చుకున్నాయి అంటారని తన మీద ఈ యాభై ఆరు నెలలుగా ఈ యాభై ఆరు నెలలుగా మనం చేస్తా ఉన్న ఒక సామాజిక ఆర్థిక రాజకీయ యుద్ధానికి నిలువెత్తు నిదర్శనంగా ఈ అంబేద్కర్ గారి విగ్రహం ఎప్పటికీ కూడా కనిపిస్తానే ఉంటుంది ఈ విగ్రహం ఈ విగ్రహం దేశంలోనే కాదు ప్రపంచంలోనే అతిపెద్ద అంబేద్కర్ గారి విగ్రహం అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా దేశంలోనే కాదు ప్రపంచంలోనే అతిపెద్ద అంబేద్కర్ గారి విగ్రహం అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా ఇది ఎనభై ఒక్క అడుగుల వేదిక మీద ఏర్పాటు చేసి నూట ఇరవై ఐదు అడుగుల మహా విగ్రహం అంటే రెండు వందల ఆరు అడుగుల ఎత్తైన ఈ విగ్రహం దేశంతో కాదు మనం పోటీ పడేది ప్రపంచంతోనే పోటీ పడతా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా తరతరాలు కూడా ఈ ఆకాశమంతది మహానుభావుడి ఈ ఆకాశమంతటి వ్యక్తిత్వాన్ని గుర్తు చేసుకోవాలి ప్రతి పిల్లాడు ప్రతి పాప కూడా ఆయన జీవిత చరిత్ర నుంచి స్ఫూర్తిని తెచ్చుకోవాలి ఎందుకంటే అభివృద్ధికి అభ్యుదయానికి మధ్య అవినాభావ సంబంధం అంబేద్కర్ గారి భావజాలం ఇలాంటి భావజాలం ఇలాంటి భావజాలం మన పెత్తందారులకు మాత్రం నచ్చదు పెత్తందారులు అంటే ఎవరో మీ అందరికీ బాగా ఈ పాటికి అర్థమై ఉంటారనుకుంటా ఉన్నాను ఇలాంటి అంబేద్కర్ గారి భావజాలం ఈ పెత్తందార్లకు మాత్రం అస్సలు నచ్చదు దళితులకు చంద్రబాబు నాయుడు గారు సెంటు భూమి నీళ్ళ నిర్మాణానికి ఇచ్చింది లేదు అంబేద్కర్ గారి విగ్రహం నిర్మించింది అంతకన్నా కూడా లేదు ఎందుకంటే చంద్రబాబు గారి రక్తంలోనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల మీద ఏ కోశానా కూడా ఏ నాడు కూడా ఈ మనిషికి ప్రేమే లేదు ఎస్సీలో పుట్టాలని ఎవరైనా అనుకుంటారా అని ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి నోరు పారేసుకుంటే గ్రామాలలో ఆ ఎస్సీలు ఎలా బ్రతకగలుగుతారు అని చెప్పి కనీసం ఆలోచన కూడా చేయకుండా నోట్లో నుంచి అంత చులకనగా మాట్లాడే స్వభావం బీసీల తోకలు కత్తిరిస్తా ఖబర్దార్ అన్న వ్యక్తి పేద సామాజిక వర్గాలంటే గిట్టని ఈ వ్యక్తి మన మాదిరిగా ఈ పేద అక్కచెల్లెమ్మలు బాగుండాలి ఈ పేద కుటుంబాలు బాగుండాలి అని ఏకంగా ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు రాష్ట్రంలో ఎప్పుడు జరగని విధంగా దేశంలో కూడా ఎప్పుడు చూడని విధంగా ఏకంగా ముప్పై ఒక్క లక్షల ఇళ్ళ పట్టాలు అందులో ఇరవై రెండు లక్షల ఇళ్ళ నిర్మాణం చేయాలని ఆ పెద్ద మనిషికి ఎందుకు అనిపిస్తుంది పెద్దందారి పార్టీలకు ఈ పెద్దందారి నాయకులకు చదువుకునే మన పేద పిల్లలకు ఒక అమ్మఒడి ఇవ్వాలని ఓ విద్యా దీవన ఇవ్వాలని ఓ వసతి దీవన ఇవ్వాలని ఓ గోరు ముద్ద ఇవ్వాలని ఓ విద్యా కానుక ఇవ్వాలని ఓ ట్యాబులు ఇవ్వాలని ఓ ఇంగ్లీష్ మీడియంలో చదువులు చెప్పించాలని టెక్స్ట్ బుక్స్ ఇవ్వాలని మన గవర్నమెంట్ బడులలో మన క్లాస్ రూమ్లలో డిజిటైజేషన్ జరగాలి అని ఐఎఫ్పిలను ఏర్పాటు చేయాలని నాడు నేడుతో మన చదువులు మన బడులో రూపురేఖలు మార్చాలి అని ఇటువంటి పెత్తందారి నాయకులకు కానీ ఇటువంటి పెత్తందారి పార్టీలకు కానీ ఎందుకు అనిపిస్తుంది అని ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా పెద్దందరి పార్టీలకు పెద్దందరి నాయకులకు మన అక్క చెల్లెమ్మలకు ఒక దిశ ఆప్ తేవాలని మన అక్క చెల్లెమ్మలకు ఒక అమ్మఒడి ఇవ్వాలని మన అక్క చెల్లెమ్మలకు ఒక ఆసరా ఇవ్వాలని మన అక్క చెల్లెమ్మలకు ఒక సున్నా వడ్డీ తేవాలని ఒక సున్నా వడ్డీ ఇవ్వాలని ఒక చేయూత ఇవ్వాలని అక్క పేరిట ముప్పై ఒక్క లక్షల ఇళ్ళ పట్టాలివ్వాలని అందులో ఇరవై రెండు లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి కట్టించి ఇచ్చి ఆ అక్క చెల్లెమ్మల ముఖాలలో చిరునవ్వులు చూడాలని ఆ పెత్తందారి పార్టీలకు ఆ పెత్తందారి నాయకులకు ఎందుకు అనిపిస్తుంది అని ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా పెత్తందారి పార్టీలకు ఆ పెత్తందారి నాయకులకు మన ఒక తో రైతన్న ఆదుకోవాలని వారిని చేయి పట్టుకొని నడిపించే ఒక ఆర్బికే వ్యవస్థను వాళ్ళ ముందునే పెట్టాలి అని చెప్పి ఎందుకు అనిపిస్తుంది అని చెప్పి ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా పెద్దందరి పార్టీలకు పెద్దందారి నాయకులకు పేదలకు వైద్యం ఆరోగ్యం పట్ల వారికి ఒక మెరుగైన ఆరోగ్యశ్రీ పథకం రావాలని ఇవ్వాలని ఓ ఆరోగ్య ఆసరాతో ఆదుకోవాలని ఓ వన్ జీరో ఫోర్ ఒక వన్ జీరో ఎయిట్ ఫోన్ కొడితే చాలు అంటూ ఆ పేదవాడి ముంగటికి వచ్చి ఆ పేదవాడికి అండగా నిలబడే పరిస్థితి రావాలని గ్రామ స్థాయిలోనే ఓ విలేజ్ క్లినిక్ రావాలని ఓ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ తీసుకొని రావాలి అని హాస్పిటల్ అన్ని కూడా రూపురేఖలు మారాలని ఆ హాస్పిటల్లో పేదవాడు వైద్యం కోసం వెళితే ఏకంగా యాభై మూడు వేల మంది డాక్టర్లను నర్సుల్లో హాస్పిటల్లో రిక్రూట్ చేయాలి అని ఎందుకు అనిపిస్తుంది అని చెప్పి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా ఆ పెత్తందారి పార్టీలకు ఆ పెత్తందారి నాయకులకు గ్రామ స్థాయిలోనే ఒక లంచాలు లేని వ్యవస్థను తేవాలని గ్రామ స్థాయిలోనే ఓ వివక్ష లేని వ్యవస్థను తీసుకొని రావాలని గ్రామ స్థాయిలోనే ఓ వాలంటీర్ వ్యవస్థ తీసుకొని రావాలని గ్రామ స్థాయిలోనే ఓ సచివాలయాలు వార్డు సచివాలయాలు గ్రామ సచివాలయాలు తేవాలని ఓ వివక్ష లేని ఓ లంచాలు లేని వ్యవస్థ ప్రతి పేదవాడికి కూడా అందుబాటులోకి ఉండాలి తేవాలి అని ఆ పెత్తందారి నాయకులకు ఆ పెత్తందారి పార్టీలకు ఎందుకు అనిపిస్తుంది అని చెప్పి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా మీ అందరికీ కూడా ఈ పెత్తందారి పార్టీలకు ఈ పెద్దందారి నాయకులకు నామినేటెడ్ పోస్టుల్లోనూ నామినేషన్ మీద ఇచ్చే కాంట్రాక్టుల్లోనూ యాభై శాతం నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనారిటీ అంటూ వాళ్ళకు యాభై శాతం పదవులు వాళ్ళకే ఇవ్వాలని ఇచ్చేట్టుగా ఏకంగా చట్టం తీసుకొని రావాలి అని వాళ్ళకు ఎందుకు అనిపిస్తుంది అనే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మంత్రి మండలిలో మీ బిడ్డ మంత్రి మండలిలో ఏకంగా నాలుగు డిప్యూటీ సీఎం పదవులు నా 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 అంటూ నా ఎస్సీలకు నా ఎస్టీలకు నా బీసీలకు నా మైనారిటీలకు మనమిస్తే మంత్రి మండలిలో ఏకంగా అరవై ఎనిమిది శాతం మంత్రి పదవులు నా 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 అంటూ ఎస్సీలకు నా ఎస్టీలకు నా బీసీలకు నా మైనారిటీలకు మనమిస్తే సామాజిక పరంగా రాజకీయ పదవుల్లో దేశ చరిత్రలో ఎప్పుడు చూడని విధంగా ఈ యాభై ఆరు నెలల్లో అడుగులు పడ్డాయి ఏక కాలంలో శాసనసభ స్పీకర్గా ఒక బీసీ ఏక కాలంలో శాసనసభ మండలి చైర్మన్గా ఒక ఎస్సీ శాసనసభ శాసన మండలి డిప్యూటీ చైర్మన్ చైర్పర్సన్ గా ఒక మైనారిటీ అక్కకు పెద్ద పీట వేసిన ఏకైక ప్రభుత్వం మీ బిడ్డ ప్రభుత్వం అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా మనందరి ప్రభుత్వం మనందరి ప్రభుత్వం వచ్చాక రాజ్యసభకు ఎనిమిది మందిని పంపిస్తే అందులో నలుగురు నా వాళ్ళు అనుకుంటా ఉన్నా నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల వారు చెప్పడానికి గర్వపడతా ఉన్నా మన పార్టీ మండలిలో నలభై మూడు మంది సభ్యులు మన పార్టీలో ఉంటే అందులో నలభై మూడు మందిలో ఇరవై తొమ్మిది మంది నా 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 నేను పిలుచుకుంటా ఉన్నా నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనారిటీ నా మెదములే నాకు జల్లెములేని గర్వంగా కూడా తెలియజేస్తా ఉన్నా రాష్ట్రంలో పద్మూడు జడ్పీ చైర్మన్ పదవులుంటే రాష్ట్రంలో పద్మూడు జడ్పీ చైర్మన్ పదవులుంటే అందులో తొమ్మిది నా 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 నేను పిలుచుకుంటా ఉన్నా నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనారిటీ నా అన్నదమ్ములే నా కచల్లెమ్ములే అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా రాష్ట్రంలో పదిహేడు మున్సిపల్ కార్పొరేషన్ మేయర్లు ఉంటే పదిహేడు మున్సిపల్ కార్పొరేషన్ మేయర్లు ఉంటే అందులో పన్నెండు నా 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 పిలుచుకుంటా ఉన్నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైనారిటీలు నా అన్నదమ్మలు నా చెల్లెమ్మలు మేయర్ పదవుల్లో వాళ్ళే కనిపిస్తా ఉన్నారు అని అంటే ఎనభై ఏడు మున్సిపాలిటీలు ఉన్నాయి రాష్ట్రంలో అందులో ఎనభై నాలుగు మీ బిడ్డ మీ అందరి ఆశస్సులు దేవుడు దయతో గెలిచాడు ఆ ఎనభై నాలుగు నీ బిడ్డ గెలుచుకుంటే అందులో నా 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 పిలుచుకుంటూ ఏకంగా ఆ ఎనభై నాలుగులో యాభై ఎనిమిది నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనారిటీ మున్సిపల్ చైర్మన్ల పదవుల్లో అన్నదమ్ములు నా అక్క చెల్లెమ్మలు ఇవాళ కనిపిస్తా ఉన్నారు నూట తొంభై ఆరు నూట తొంభై ఆరు మార్కెట్ కమిటీ చైర్మన్లు ఉంటే అందులో నూట పదిహేడు ఏకంగా నా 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 అని చెప్పి నేను పిలుచుకునే నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనారిటీ అన్నదమ్ములు అక్క చెల్లెమ్మలే ఉన్నారు నూట ముప్పై ఏడు కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఉంటే అందులో డెబ్బై తొమ్మిది నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనారిటీ అని చెప్పి ఆప్యాయంగా నేను పిలుచుకునే నా అన్నదమ్ములు ఇవాళ అక్కడ కనిపిస్తా ఉన్నారు మొత్తంగా మొత్తంగా రాజకీయ నియామకాలు పదవుల్లో సగానికి పైగా మొత్తంగా రాజకీయ నియామకాల్లో మొత్తంగా రాజకీయ పదవుల్లో సగానికి పైగా ఎవరున్నారో తెలుసా నా అక్క చెల్లమ్మలు ఉన్నారు అని గర్వంగా కూడా చెప్తా ఉన్నా ఈరోజు నా అక్క చెల్లమ్మలు ఇవాళ పదవుల్లో ఉన్నారు అని గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాను మన ప్రభుత్వం అధికారం లేకొచ్చిన తర్వాత ఈ యాభై ఆరు నెలల కాలంలో ఏకంగా రెండు లక్షల పది వేల పైసలకు గవర్నమెంట్ ఉద్యోగాలు మీ బిడ్డ ప్రభుత్వం ఇస్తే ఈ రెండు లక్షల పది వేల గవర్నమెంట్ ఉద్యోగాలలో ఏకంగా ఎనభై శాతం నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనారిటీ నా చెల్లెమ్మలు నా తమ్ముళ్ళే ఈ రోజు ఉద్యోగాల్లో ఉన్నారు అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా ఇలాంటి సామాజిక న్యాయం ఇలాంటి సామాజిక న్యాయం మనందరి ప్రభుత్వంలో కాకుండా మరి ఎక్కడైనా చూశారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఇదే వేదికపై నుంచి ఈరోజు ఈరోజు ఈ పెత్తందారి పార్టీలకు ఈ పెత్తందారి నాయకులకు నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు నా మైనారిటీలు వారి కోసం నవరత్నాల పాలన అందించాలని కడుపులో ఉన్న బిడ్డ దగ్గర నుంచి పంట ముసలి ముసలి అవ్వ తాత వరకు అందరి పట్ల ప్రేమ మమకారం చూపాలని వీళ్ళకి ఏ రోజైనా అనిపించిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా మీ బిడ్డ పాలనలో ఈ యాభై ఆరు నెలల కాలంలో రెండు లక్షల నలభై ఏడు వేల కోట్ల రూపాయలు నేరుగా మీ బిడ్డను బట నొక్కుతున్నాడు నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు పోతా ఉన్నాయి ఎక్కడా లవు ఎక్కడా వివక్ష లేదు మరి రాష్ట్రాన్ని దోచుకునేందుకు మాత్రమే రాష్ట్రంలో పదవులు కావాలి అని చెప్పి ఆకాంక్షిస్తా ఉన్న ఈ పెత్తందారి పార్టీలకు ఈ పెత్తందారి నాయకులకు ఏ రోజైనా కూడా ఇలాంటి వాళ్లకు ఇలా బటన్ నొక్కడం ఇలా బటన్ నొక్కితే రెండు లక్షల నలభై ఏడు వేల కోట్లు పేద అక్క చెల్లెమ్మలకు పోయే పరిస్థితి ఉంటుంది ఇలాంటి కార్యక్రమం చేయగలుగుతాము అని చెప్పి ఏ రోజైనా అనిపించిందా అని చెప్పి ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా ఇవన్నీ కూడా సామాజిక న్యాయాన్ని అందించడంలో విప్లవంగా పుట్టిన వ్యవస్థలు ఈరోజు గ్రామ స్థాయిలో చిక్కటి చిరునవ్వుతో మన పిల్లలు కనిపిస్తారు సచివాలయంలో మన గ్రామంలోనే ప్రతి రెండు వేల జనాభాకు ఒక సచివాలయం ప్రతి యాభై ఇంచి అరవై ఇళ్లకు ఒక వాలంటీర్ చిక్కడి చిరునవ్వుతో లంచాలు లేకుండా వివక్ష లేకుండా ప్రతి ఎక్కచెల్లెమ్మను ప్రతి పేదవాడిని ప్రతి రైతన్నను చెయ్యి పట్టుకుని నడిపిస్తూ ఈరోజు గ్రామ స్వరాజ్యం అంటే ఇది అంబేద్కర్ గారి కలలు రాజ్యం ఇది అని చెప్పి ఏకంగా ఆ పిల్లలు ఆ చెల్లెమ్మలు ఆ తమ్ముళ్ళు ఈరోజు గ్రామ స్వరాజ్యం అంటే ఇది అని చెప్పి దేశానికే చూపిస్తా ఉన్నారు ఇవన్నీ కూడా సామాజిక న్యాయాన్ని అందించడంలో విప్లవంగా పుట్టిన వ్యవస్థలు కాబట్టే మనం ఆచరించిన విధానాలకు ప్రతీకగా ఈ సామాజిక న్యాయ మహాశిల్పం అనే దాన్ని ఈరోజు మనం నిర్మించుకున్నాం ఈ రోజు మనం ఆవిష్కరణ కూడా చేస్తా ఉన్నాము అని ఇవాళ గర్వంగా చెప్తా ఉన్నాను ఈరోజు మనందరి ప్రభుత్వం మీ బిడ్డ ప్రభుత్వం మీ కష్టం తెలిసిన మీ అన్న ప్రభుత్వం ఇంటింటా కూడా ప్రతి గ్రామం నుంచి కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు ఏ గ్రామాన్నైనా కూడా తీసుకోండి ప్రతి గ్రామంలో కూడా మార్పులు కనిపిస్తాయి ప్రతి గ్రామంలో కూడా ఇంటింటా కూడా ఒక చదువుల విప్లవం కనిపిస్తుంది ప్రతి గ్రామంలో కూడా ఇంటింటా కూడా ఒక మహిళ సాధికారత విప్లవం కనిపిస్తుంది ప్రతి గ్రామంలో పరిపాలన సంస్కరణలు కనిపిస్తాయి ప్రతి గ్రామంలోనూ ఒక వ్యవసాయ విప్లవం కనిపిస్తుంది ప్రతి గ్రామంలోనూ కూడా పారిశ్రామిక మౌలిక సదుపాయాల విప్లవం కల్పించేట్టుగా దిశగా ఆ జిల్లాలో ఎప్పుడు చూడని విధంగా ఈరోజు అభివృద్ధి కనిపిస్తా ఉంది వైద్య ఆరోగ్య రంగంలో ఎప్పుడు కూడా ఊహించని విధంగా గ్రామ స్థాయిలోనే మార్పు చెందిన మరో విప్లవం మన పిల్లలకు అక్కడే కనిపిస్తా ఉంది కడతా ఉన్న డిజిటల్ లైబ్రరీలు కనిపిస్తా ఉన్నాయి ప్రతి అంశంలోనూ కూడా పేదల అభివృద్ధికి పేదల అభ్యున్నతకి తీసుకుంటా ఉన్న ప్రతి ఒక్క నిర్ణయానికి కూడా దేవుడు దయా ప్రజలందరి చల్లని దీవుల్లో కలకాలం ఉండాలి అని చెప్పి ఆ మహానుభావుడి విగ్రహాన్ని ఆవిష్కరించే కార్యక్రమం లేకి ఇక ఇక్కడి నుంచి అందరం కూడా ఎక్కడికి పోదాము అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను